జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. ఈరోజు మన వీడియోలో కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ మీద కొలువై ఉన్నాడని మనందరికీ తెలుసు. అయితే అటువంటి స్వామికి అక్కడ ఆలయాన్ని నిర్మించింది ఎవరు, ఆయన యొక్క చరిత్ర ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తిరుమల కొండ మీద ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఆనంద నిలయాన్ని నిర్మింపజేసిన వారు Thondaman chakravarthy. ఆయన ఎవరో కాదు, స్వయంగా పద్మావతి దేవి యొక్క బాబాయి, అంటే పినతండ్రి అనమాట. అంటే వెంకటేశ్వర స్వామి వారికి చిన్నమామగారు. ఆయన ఈ దేవాలయాన్ని నిర్మించారనమాట. అయితే ఆయన చరిత్ర మనం చూసినట్టయితే ఒకానొక సందర్భంలో పూర్వం స్వామివారి భక్తులు రంగదాసుడుగా ఆయన పూర్వజన్మలో ఉన్నారన్నమాట. అటువంటి వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ యొక్క చరిత్ర మనం చూసుకున్నట్లయితే పూర్వం రంగదాసు అనే భక్తుడు స్వామివారి కోసం ఎప్పుడూ కూడా పరితపిస్తూ ఉండేవారన్నమాట. నిత్యం స్వామిని ఆరాధన చేస్తూ ఉండేవారు. అలాగే అదే ప్రాంతంలో గోపీనాథ దీక్షితులు అనే ఇంకో భక్తుడు కూడా శ్రీకృష్ణుని యొక్క భక్తుడు అనమాట. వీరిరువురు కూడా స్వామి ఎంతో అపురూపంగా భక్తిగా స్వామిని చూసుకుంటూ అనమాట. వారిరువురు కూడా ఒక సందర్భంలో వెంకటేశ్వర స్వామి కల్లో కనపడి, అయ్యా నేను ఈ తిరుమల కొండ మీద పుష్కరిణికి దక్షిణ భాగంలో ఒక చింత చెట్టు కింద పుట్టలో కొలువై ఉన్నాను, నన్ను బయటకు తీసి భక్తిగా పూజలు చేయండి అయ్యా అని చెప్పారన్నమాట. అప్పుడు వీరిరువురు కూడా ఆ ప్రాంతం ఎక్కడా అని చెప్పేసి కొండ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఈ యొక్క పుష్కరునికి దక్షిణ వైపు నుండి చింత చెట్టు కింద పుట్టలో స్వామివారిని కనుగొన్నారన్నమాట. కనుగొని వారు అక్కడికి ఆ యొక్క ఆవు పాలు కానీ నీటిని కానీ తీసుకెళ్ళి ఆ పుట్ట మీద పోసి అందులో ఉన్న స్వామిని వెలికి తీశారన్నమాట. వెలికి తీసిన తర్వాత అక్కడ స్వామివారికి విశేషమైన పూజా క్రతువులు నిర్వహించారు. అలాగే ఈ యొక్క గోపీనాథ దీక్షితులు ఏంటంటే స్వామివారికి ఎటువంటి పూజలు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆయన ఆ విధంగా సేవిస్తూ ఉండేవారు. అయితే ఈ పూజకు కావాల్సిన ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, పూలు పళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క రంగదాసు సమకూర్చారన్నమాట. దానిలో భాగంగానే రంగదాసు ఒకనాడు ఏమనుకున్నాడంటే స్వామివారికి తులసి మాలని చాలా ప్రీతికరం, అలాగే అలంకార ప్రియైన స్వామివారికి పూలంటే చాలా విశేషం కదా, అందుకోసం చెప్పేసి అక్కడ పూల తోటని తులసి వనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక బావిని తవ్వించడం జరిగింది. ఆ బావిని ఈనాటికి కూడా మన ఆలయంలో మనం చూడవచ్చు, తిరుమల దేవస్థానంలో మనం చూడవచ్చు అనమాట. ఆ యొక్క బావి సహాయంతో ఆ పుష్కరం నీటిని అక్కడ ఆయన పూల తోట కోసం వినియోగం చేసమాట. వినియోగం చేసి ఎంతో చక్కనైన పూలని తులసి మాలని ఈయన పెంపొందించి ఆ యొక్క దండల్ని స్వామికి అర్పించాడు అనమాట. ఇలా జరుగుతున్న సమయంలో అనుకోకుండా ఒకరోజు ఏం చేశాడంటే ఈ రంగదాసు స్వామివారి యొక్క కైంకర్యం కోసం పూలమాలల కోసం పూలు అలాగే తులసి మాలలు తేవాలి కదా, అందుకని చెప్పేసి ఆ తోట భాగానికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అక్కడికి గంధర్వరాజు ఏం చేశాడంటే తన యొక్క భార్యలతో అక్కడికి ఒక కోనేరులోకి వచ్చాడనమాట. వచ్చి ఆ కోనేరులో ఆయన జలకాలు ఆడుతూ ఉన్నాడనమాట. ఆ సమయంలో రంగదాసు ఏంటంటే తన వచ్చిన పనిని మర్చిపోయి, అంటే స్వామివారి యొక్క పూల కోసం తులసి మాలల కోసం వచ్చాడు కదా, ఆ విషయాన్ని మర్చిపోయి ఆ గంధర్వరాజుని అతనితో ఉన్న భార్యల్ని ఆయనకు అందచందాలను చూస్తూ అలా ముగ్ధుడై అలా చూస్తూ ఉండిపోయాడు. అలా చూస్తున్న సమయంలో ఇక్కడ స్వామివారి యొక్క కైంకర్యానికి సమయం అయిపోయిందనమాట. దాని తర్వాత గంధర్వరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రంగదాసు తేరుకొని, అయ్యో ఇప్పటిదాకా నేను ఆ గంధర్వ స్త్రీలను చూసుకుంటూ స్వామివారి కైంకర్యాన్ని చేయలేకపోయానని బాధపడ్డాడనమాట. బాధపడి స్వామివారి దగ్గరికి వెళ్ళాడనమాట. అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారు తన విషయాన్ని చెప్పి చాలా బాధపడి బోరున విలిపించాడనమాట. విలిపించినప్పుడు స్వామివారు ఏం చేశారంటే, అయ్యా ఈనాటి వరకు నువ్వు చేసిన సేవలు చాలు, నువ్వు వచ్చే జన్మలో తొండమాన్ చక్రవర్తిగా పుట్టి నా యొక్క ఆలయాన్ని నిర్మించే భక్తుడిగా నువ్వు ఉంటావు అని చెప్పేసి తనకు వరం ఇస్తాడు. అలా వరం ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేశారంటే ఆయనలో స్వామిలోనే ఐక్యమైపోయాడు అనమాట. అలా రంగదాసే స్వామిలో ఐక్యమైపోయి తర్వాత జన్మలో తొండమాన్ చక్రవర్తిగా జన్మించాడు. ఎలా జన్మించాడంటే, ఈ కో కాలం గడిచిన తర్వాత ఈ నారాయణవనం అనే ప్రాంతాన్ని సుధర్ముడు అనే రాజు పరిపాలన చేసినమాట. ఆ సుధర్ముడికి ఏంటంటే తనకు ఒక కుమారుడు ఉన్నాడు, అతనే ఆకాశరాజు అనమాట. ఆకాశరాజుకి ధరణీదేవి అని చెప్పేసి ఒక ఆవిడతో వివాహం చేసి ఆ రాజ్యభారం మొత్తం కూడా తన యొక్క పిల్లలకు అప్పచెప్పి వేట కోసం అని చెప్పేసి ఈ యొక్క తిరుమల క్షేత్రానికి రావడం జరిగిందంట. అలా వస్తున్న సమయంలో అనుకోకుండా ఈ యొక్క స్వామివారి పుష్కరంలో నాగకన్య ఒక ఆవిడ స్నానం చేస్తూ కనిపించిందనమాట. అలా కనిపించినప్పుడు ఆ సుధర్ముడు ఏం చేశారంటే, ఈవిడ ఎవరో నాగకన్యలా ఉంది, నా మనసు చెలించింది, ఈవిని వివాహం చేసుకుంటానని చెప్పేసి తన మనసులో మాట ఏదైతే ఉందో ఆ మాటని ఆ నాగకన్యకి చెప్పాడనమాట. ఆ నాగకన్య ఏం చేసిందంటే, అయ్యా నేను ధనంజయుడు అని చెప్పేసి నాగలోకానికి చెందిన రాజుగారు కుమార్తెను, నా తండ్రి గారు నాకు ఒక మంచి రాజునిచ్చి వివాహం చేద్దాం అనుకున్నాడు అని చెప్పి చెప్తారన్నమాట. అప్పుడు రాజుగారు చెప్తారు, నేను ఈ ప్రాంతానికి రాజుని కాబట్టి నన్ను వివాహం చేసుకోవచ్చు అని చెప్పేసి తన మనసులో మాట చెప్పి గాంధర్వ వివాహం చేసుకున్నమాట. అలా వివాహం చేసుకున్న తర్వాత వారిరువురు కూడా ఆ ప్రాంతంలో చాలా అన్యోన్యంగా ఆ యొక్క ప్రేమాభిమానాలతో అక్కడ తిరిగారన్నమాట. ఆ తిరుగుతున్న సమయంలో అక్కడ ఏంటంటే మొత్తం కూడా దొండపొదలు ఉండేవన్నమాట. ఆ దొండపొదలు ఉన్న తీగలు వాళ్ళ యొక్క కాళ్ళకు చుట్టుకుంటూ చేతులు చుట్టుకుంటూ ఉండేవి. వాళ్ళు అక్కడే వ్యవహరిస్తూ ఉండమాట. అలా వివాహం చేసిన తర్వాత కొన్నాళ్ళకి ఈ యొక్క నాగకన్య ఏంటంటే గర్భం దాల్చింది. గర్భం దాల్చిన తర్వాత తనకు కుమారుడు పుడతాడని చెప్పి ఒక ఊహతో తను ఏం చేసిందంటే, నేను పుట్టే కుమారుని నాగలోకాన్ని తీసుకువెళ్ళి ఎంతో ప్రయోజకుని చేసిన తర్వాత అన్ని విద్యలు నేర్పిన తర్వాత నీ దగ్గరికి పంపిస్తాను స్వామి అని చెప్పేసి తన దగ్గర సెలవు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేసింది. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే తన యొక్క ముద్రిక, రాజముద్రిక ఏదైతే ఉందో ఆ ముద్రికని ఆ యొక్క నాగకన్యకి ఇవ్వడం జరిగింది. ఆ నాగకన్య ఏం చేసిందంటే, నా కుమారుని మళ్ళీ ఈ రాజ్యానికి పంపించినప్పుడు ఈ ముద్రికనిచ్చి పంపిస్తానని చెప్పి చెప్పిందనమాట. అలా చెప్పి నాగకన్య తన నాగలోకానికి వెళ్ళిపోయింది. సుధర్ముడు తన రాజ్యానికి వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ నాగకన్యకు పుట్టిన కుమారుడే ఈ Thondaman chakravarthy అనమాట. అయితే ఈయనకి యుక్త వయసు వచ్చిన తర్వాత ఆ యొక్క ఉంగరం ఏదైతే ఉందో, రాజముద్రిక ఏదైతే ఉందో ఆ ముద్రికను తనకి ఇచ్చి తన తల్లి చెప్పిందనమాట, నువ్వు స్వామివారి యొక్క పుష్కరిణి దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ దొండపాదులు ఉంటాయి, ఆ దొండపాదులను నువ్వు ఏం చేస్తావు, తన యొక్క నడుముకు కట్టుకొని ఆ రాజ్యాన్ని ఏలే రాజు సుధర్మరాజు ఉంటారు, తన దగ్గరికి వెళ్ళమని చెప్తుందనమాట. చెప్పినప్పుడు తను అదే విధంగా ఆ ఉంగరాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ దొండతాగలు ఏవైతే ఉన్నాయో వాటిని తన నడుముకు చుట్టుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళగానే ఆ రాజుగారికి అసలు విషయం గుర్తుకు వచ్చిందనమాట. తన చేతిలో ముద్రికను చూసి ఈ ముద్రిక నాదే, అలాగే తన నడుముకి ఈ యొక్క దొండ తీగలను కట్టుకొని వచ్చేవాడు తొండమానుడు అని చెప్పేసి తన నామకరణం చేసి ఆ రాజును తన కుమారుడిగా స్వీకరించమాట. స్వీకరించడమే కాదు, తన రాజ్యంలో ఉన్న సగభాగాన్ని తనకి ఇచ్చేసి తన యొక్క సగభాగం రాజుగా తను చేసినమాట. మొదటి సగభాగం మొత్తం కూడా ఆకాశరాజుకి ఇచ్చాడు, రెండో సగభాగాన్ని మొత్తం కూడా ఈ తొండమాన్ చక్రవర్తికి ఇచ్చారన్నమాట. ఆ తొండమాన్ చక్రవర్తి ఎవరో కాదు, ఆకాశరాజుకు పుట్టినటువంటి పద్మావతి దేవి యొక్క భర్త అయినటువంటి వెంకటేశ్వర స్వామికి చిన్నమామగారుగా మనం చెబుతున్నమాట. ఈ యొక్క అనుభవం ఇలా జరిగిన తర్వాత కొన్నాళ్ళకి స్వామివారి యొక్క సేవలో వీరు ఉన్నప్పుడు స్వామివారు ఏం చేశారంటే, గత జన్మలో నువ్వు రంగదాసుడిగా పుట్టి నాకు ఈ యొక్క పూలబావిని తయారు చేసి ఇక్కడ ఎన్నో విశేషమైన కార్యక్రమాలు చేశావు, ఆ యొక్క పుణ్యఫలం వల్ల నువ్వు ఈనాడు Thondaman chakravarthy ఇక్కడ పుట్టావు, కాబట్టి ఈనాడు నాకేం చేస్తావు అంటే ఈ యొక్క కలియుగ అంతం వరకు నిలిచిపోయేటటువంటి దేవాలయాన్ని నాకు నిర్మించమని చెప్పడం జరిగిందన్నమాట. ఆ యొక్క స్వామివారి యొక్క ఆజ్ఞానుసారంగా Thondaman chakravarthy స్వామివారికి విశేషమైనటువంటి ఆలయాన్ని నిర్మింపజేశాడు. అటువంటి ఆలయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఇలా Thondaman chakravarthy ఆలయాన్ని నిర్మింపజేశాడు. అయితే ఈ Thondaman chakravarthy స్వామివారి యొక్క సాన్నిధ్యం పొందిన తర్వాత తన యొక్క తర్వాత జీవితం ఎలా జరిగింది అనే విషయాలన్నీ కూడా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.